The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. హోషేయ ఆరో అధ్యాయం మూడో వచనం. He will come to us like the rain. Hosea chapter six verses three.
సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై.